నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. Venu Swamy ఇతని గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సోషల్ మీడియా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనోడి పేరు బాగా గుర్తుపెట్టుకుంటారు. సో ఎప్పటి నుంచో జాతకాలు చెప్పుకుంటూ ఇండస్ట్రీలో కావచ్చు, లేకపోతే మీడియాలో కావచ్చు, బాగా సర్క్యులేషన్ అవుతున్న ఉండు. అదేవిధంగా మరికొన్ని విషయాలు, కాంట్రవర్సీ విషయాల్లో కూడా మనం వేణుస్వామి అయితే బాగా తలదూర్చడం జరిగింది రీసెంట్ టైమ్స్లో మనం చూసుకోవచ్చు. అంటే ఎప్పటి నుంచి ఇంక ఈ పేరు వచ్చిందంటే గత కొన్ని సంవత్సరాల నుంచే ఉంది. అట్ లైక్ శాటిలైట్ మీడియాకి వెళ్ళి వాళ్ళకి కొంచెం డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయించుకోవడం అనే వార్తలు ఎప్పటి నుంచో 8 ఉన్నాయి. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, రీసెంట్ టైమ్స్లో అయితే నాగ చైతన్య ఇష్యూలు అయితే మాత్రం ఈయన పెద్ద ఎత్తున దుమారాలు రేగాయి, కేసులు పడ్డాయి. అదేవిధంగా మనందరం తెలుసు, మీడియా ప్రతినిధులు అందరూ తెలుసు, TV5 మూర్తి గారి మీద ఒక అభియోగం చేశారు అప్పట్లో. అది కూడా పెద్ద పెద్ద కాంట్రవర్సీ అయితే అయింది. సో ఇదంతా ఒక పక్కన పెడితే ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నా ఈరోజు వేణుస్వామి గురించి. ఈరోజు కిమ్స్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి, శ్రీదేవి దగ్గరికి వెళ్ళి పరామర్శించడానికి అయితే వెళ్ళారు. సో పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళారు ఫస్ట్. లైక్ ఎలా అంటే ప్రొడ్యూసర్స్, మైత్రి మూవీ మేకర్స్ కావచ్చు, లేకపోతే దిల్ రాజు కావచ్చు, అల్లు అరవింద్ కావచ్చు. సో వీళ్ళందరూ వెళ్ళి ముందు ఆ బాబు కండిషన్ ఎలా ఉంది, హెల్దీగా ఉన్నాడా లేకపోతే అప్డేట్స్ కనుక్కోవడానికి వెళ్ళి కిమ్స్ అప్డేట్స్ అయితే కనుక్కోవడానికి కిమ్స్ హాస్పిటల్కి అయితే వెళ్ళడం జరిగింది. తర్వాత వేణుస్వామి గారు అయితే వెళ్ళడం జరిగింది. అంటే ఇది ఎట్లా ఉందంటే మనం అంటే సెటరికల్గా చూసుకోవచ్చు ఇది. మనం ఒక పెద్ద పులి వెళ్ళి వేటాడిన తర్వాత చిన్న చిన్న తోడేలు వచ్చి మెల్లగా చూసారా, అట్లా వచ్చినట్టుగా అయితే మనకి ఇది కనపడినట్టు చూసుకోవచ్చు. సో ఏంటంటే హాస్పిటల్లో నుండి గత 10 రోజులు, అంటే ఆ 10 రోజులు పైన అవుతుంది. ఆ 10 రోజుల్లో ఈయన ఎందుకు వెళ్ళి చూడలేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ 10 రోజుల నుంచి ఈ కాంట్రవర్సీ నడుస్తూనే వస్తుంటే ఈ 10 రోజుల కింద, ఈ 10 రోజుల వరకు ఎందుకు వెళ్ళి చూడలేదు? వేరే ఛానల్కి ఇంటర్వ్యూస్ వస్తున్నారు, కానీ వెళ్ళి చూడటం కానీ టైం లేదు. అంటే ఈరోజు గుర్తొచ్చారా? ఈరోజు ఆ అబ్బాయి గుర్తొచ్చాడు మీకు? సరే వెళ్తే వెళ్ళారు. తర్వాత మళ్ళీ అబ్బాయి కోసం మృత్యుంజయ యాగం చేస్తానన్నారు, చాలా మంచి పని. సో ఆ యాగానికి కూడా మీ సొంత డబ్బులు వెచ్చించి యాగం చేస్తామని చెప్పారు. ఎందుకంటే మీరు సినిమా డబ్బు బాగా తిన్నారని మీరు ఒప్పుకున్నారు. 1000 సినిమాలు పైగా మీరు పూజలు చేశారని చెప్పారు. ఆ 1000 సినిమాల నుంచి ఎన్ని డబ్బులు వచ్చినాయి మీకు? సో వచ్చినాయి అవన్నీ మీరు పూజారి ఉన్న సమయంలో వచ్చిన డబ్బులు అవన్నీ, జాతకరీత్యా వచ్చిన డబ్బులు అవన్నీ. సో వచ్చినా సరే మీరు మీ మంచి మనసు చాటుకున్నారు. ఓకే, I agree. 2 లక్షల రూపాయలు అబ్బాయికి ఇచ్చి, ఆ అబ్బాయి అదేవిధంగా ఆ పాప ఎవరైతే రేవతి గారి పాపకి 2 లక్షల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం చేశారు. We appreciate డెఫినెట్గా. ఇది ఖచ్చితంగా మేము అభినందించ దగ్గ విషయం ఇది. సో ఎనీవే ఆడికి వెళ్ళిన తర్వాత అంతటితో అయిపోతే బాగానే ఉండేది. మళ్ళీ ఆడికెళ్ళి కూడా జాతకాల పేరు మొదలుపెట్టాడు. ఆడికెళ్ళి కూడా మళ్ళీ జాతకాల పేర్లు, అల్లు అర్జున్ జాతకం బాగలేదు, ఒక జనవరి ఫిబ్రవరి దాకా కూడా ఆయన పరిస్థితి ఇలానే ఉంటుందని జాతకం చెప్పడం జరిగింది. ఎందుకు జాతకాలు చెప్పడం? లాస్ట్ టైం ఏమన్నారు? సినీ సెలబ్రిటీల జాతకాలు జోలేమో అని అన్నారు, రాజకీయాల గురించి మాట్లాడనే మాట్లాడను అన్నారు. మళ్ళీ ఏంది ఇది?
మళ్ళీ ఏంది, గుంపులో గోవిందంలాగా వెళ్ళి నీ పేరు హైలైట్ కావాలని మళ్ళీ మీరు వెళ్ళారు. గుంపులో గోవిందం నేను కూడా వెళ్తే నాకు కూడా ఇంత పెద్ద క్రేజ్ ఇప్పుడు. అంటే ప్రస్తుతం ఆ తెలుగు స్టేట్స్లో ఏదైనా టాపిక్ వైరల్ అవుతుందా ఏంటంటే అది ఈ టాపిక్. రేవతి తొక్కిసలాట చనిపోయింది కదా, సో ఆ మృతే బాగా ఇప్పుడు హైలైట్ అవుతుంది మీడియా సర్క్యులేషన్స్ అన్నింటిలో కూడా. అల్లు అర్జున్ అనే బ్రాండ్ బాగా వైరల్ అవుతుంది. ఈ బ్రాండ్లో గుంపులో గోవిందలాగా వెళ్ళి ఈయన పేరు కూడా హైలైట్ చేద్దాం అనుకుంటున్నాడేమో కానీ వెళ్ళి 2 లక్షల రూపాయల పరిహారం అందించారు. అందించిన తర్వాత మళ్ళీ మొదలుపెట్టాడు జాతకాల గురించి. అల్లు అర్జున్ జాతకం బాగాలేదు, జనవరి ఫిబ్రవరి దాకా ఇట్లానే ఉంటుంది, ఈయన కూడా ఏదో ఒకటి పూజలు చేయాలి. ఎందుకు ఇవన్నీ? వెళ్ళావా, పరామర్శ ఇచ్చొచ్చావా, బయటికి రావాలి అంతే. మీ ఆర్థిక సహాయం కొంత చేశారు, ఓకే, అది చేస్తే చాలా మంచిది వాళ్ళ కుటుంబానికి కూడా. చేసి బయటకు వచ్చిన తర్వాత అంతే, ఇంకా అంతే, అందరితో ఉండాలా. అందరితో కాకుండా అల్లు అర్జున్ జాతకం బాగలేదు ఎందుకండి మళ్ళీ ఇవన్నీ ఎందుకు? ఇలా బాగాలేదంటారు, రేపు పొద్దున్నే ఆగమంటారు, రేపు మళ్ళీ ఎల్లుండి కోట్లు అంటారు. ఎందుకు? మీతో వచ్చిన సమస్య ఇదే కదా, మీతో వచ్చిన సమస్య ఇదే కదా. మీ మాటలతో కుటుంబాలు విడిపోయినాయి అప్పుడు లాస్ట్లో మనం చూసుకోవచ్చు. మీ మాటలతోనే వాళ్ళు పాపం ఆనందంగా ఉంటున్నాము అనుకునే లోపే వాళ్ళ మీ జాతకం ఇది బాగాలేదు, వాళ్ళ గుండెల్లో గుబులు. ఇంకా అమ్మో ఏమన్నా చిన్న గొడవ వచ్చినా చాలు మీ పేరు గుర్తొచ్చింది, అమ్మో వేణుస్వామి చెప్పాడు ఆ రోజు, వేణుస్వామి చెప్పాడు మన జాతకం బాగాలేదని అని రెండు మూడు సార్లు వాళ్ళకి అట్లా అనిపించింది అనుకో, ఇంక మిమ్మల్ని వచ్చి కన్సల్ట్ అవుతారు కదా, మిమ్మల్ని వచ్చి కన్సల్ట్ అవుతారు కదా, ఏంది దీనికి సొల్యూషన్ ఏంటని అప్పుడు వస్తాయి. సో ఎనీవే మీరు ఆడికి వెళ్ళడం చాలా అభినందదాయకమే. కానీ వెళ్ళి వచ్చిన తర్వాత, వెళ్ళి వచ్చే ముందు లాస్ట్లో అల్లు అర్జున్ జాతకం బాగాలేదని చెప్పడం చాలా తప్పు. సో ఎనీవే, కానీ ఎప్పటి నుంచైనా మీరు తీరు మార్చుకోండి సార్. ఎందుకు ఈ తీరు? ఏమొస్తుంది? సెలబ్రిటీల జోలికి ఎందుకు వెళ్ళటం మీరు? వాళ్ళ జోలి వెళ్తేనే మీ పేరు వచ్చిద్దా? ఆల్రెడీ మీకు వచ్చింది పేరు వచ్చింది, చాలా మంచి పేరు ఉంది జనాలు. ఇంకెందుకు మళ్ళీ, ఇంకెందుకు? సో ఎప్పటికైనా సరే ఈ తీరు మార్చుకోండి. గుంపులో గోవిందంలాగా వెళ్ళి నా పేరు కూడా హైలైట్ కావాలి, వేణుస్వామి 2 లక్షలు ఇచ్చాడు, సరే వెళ్ళిన వెళ్తే వెళ్ళినా కానీ మళ్ళీ అల్లు అర్జున్ పేరు జాతకాలు ఎన్ని ఎందుకు, ఎన్ని ఎందుకు? ఇవన్నీ చెప్పకుండా కూడా చేయొచ్చు, ఇవన్నీ చెప్పకుండా కూడా చేయొచ్చు. ఇట్లా చెప్పి పబ్లిసిటీలోకి వచ్చి మీడియా అంటే ఆడ వచ్చి హైలైట్ చేసుకోవడం తనకు తానే ఎందుకు ఇదంతా? అంటే మిమ్మల్ని సమర్థిస్తేనేమో సమర్థించినట్టు, ఇట్లా మాట్లాడితేనేమో నచ్చదు మళ్ళీ. సో ఎనీవే ఇప్పటి నుంచైనా సరే సినీ సెలబ్రిటీల జోలికి వెళ్ళకుండా, వాళ్ళ జాతకాల జోలికి వెళ్ళకుండా, వాళ్ళ కుటుంబ విషయాల్లో మీరు మాట్లాడకుండా ఉంటే చాలా మంచిది అందరికీ. లాస్ట్ టైం మనం చూసుకోవచ్చు, జర్నలిస్టులు అందరి తరపు నుంచి వెళ్ళి మేమే కేసు పెట్టడం జరిగింది. సో ఇప్పటికీ కూడా ఆ కేసు కొనసాగుతూనే ఉన్నట్టుగా మన సమాచారం అందింది. సో ఎనీవే జాగ్రత్తగా ఉండాలి. ఒక సెలబ్రిటీ గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి 10 మందిలో. ఎందుకంటే సో మీరు డెఫినెట్గా ఖండించవచ్చు మీ మాటలతో, డెఫినెట్గా మీ మాటలతో ఆయన్ని మీరేమో అడగదలుచుకున్నారో అది అడగొచ్చు. కానీ మీ జాతకం బాగాలేదని అతను భయపెట్టడం, గుండెల్లో గుబుళ్ళు కలిగించే విధంగా ఇట్లా చేయడం చాలా తప్పది. మానసికంగా అట్లా మాటలు చెప్పి అతను బాధ పెట్టే విధంగా మీ మాటలు ఉంటే అది చాలా తప్పది. మార్చుకోవాలి, తీరు మార్చుకోవాలి, తీరు మార్చుకోవాలి. సో ప్రస్తుతానికైతే శ్రీతేజ్ పరిస్థితి అయితే మాత్రం కిమ్స్ హాస్పిటల్లో రోజు రోజుకి గంట గంటకి చాలా కోలుకున్నాడు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం కళ్ళు తెరిచి చూస్తున్నాడు. వాళ్ళ నాన్నగారు పట్టుకుంటుంటే రెస్పాండ్ అవుతున్నాడు, కానీ మాట్లాడలేకపోతున్నాడు. ఫుడ్ కూడా కొంచెం అప్పుడప్పుడు ట్యూబ్స్ ద్వారా ఫుడ్ తినిపిస్తున్నారని సమాచారం మాకు అందింది కిమ్స్ హాస్పిటల్ నుంచి. సో ప్రస్తుతం శ్రీతేజ్ పరిస్థితి ఇది, వేణుస్వామి పరిస్థితి మాత్రం ఇది. సో మీ అభిప్రాయం అంటే కింద కామెంట్ చేయండి.